థ్యాంక్ యూ వెరీ మచ్ అండి మాకు ఒక లక్కీ డే అని చెప్పొచ్చు ఎందుకోసం అంటే మేము నైంటీస్లో మేము చదువుతున్నప్పుడు సూపర్ గుడ్ సంస్థ ద్వారా వచ్చే ఆ మూవీస్ కావచ్చు ఆ సాంగ్స్ కావచ్చు ఆ ఓరియంటెడ్ ఫిలిమ్స్ అన్నీ మా గుండెల్లో నిలిచిపోయినటువంటి గొప్ప గొప్ప సినిమాలు అంటే ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదువుతున్న రోజుల్లో ఆ పాటలన్నీ టీ షాపుల దగ్గర ఆటోల దగ్గర మొత్తం టోటల్ వరల్డ్ వైడ్ వినపడేంత హార్ట్ టచింగ్ సాంగ్స్తో ఆ కాన్సెప్ట్స్తో ఆ సూపర్ గుడ్ సంస్థ అన్నది తెలుగు ప్రేక్షకుల ప్రతి ఒక్కరు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి గొప్ప బ్యానర్ అది సూపర్ గుడ్ సంస్థ అనేది ఆ సంస్థ నుంచి ఒక ఐదు మంది కొంతమంది కమిడియన్లు పెట్టి ఆఫ్టర్ మా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా గాడ్ ఫాదర్ తర్వాత వస్తున్నటువంటి ఒక సినిమా నైంటీ ఫిఫ్త్ మూవీ ఒక సినిమా చేస్తున్నారు దాంట్లో ఒక ఐదు మంది కమిడియన్లు పెట్టి ఫస్ట్ టైం సూపర్ గుడ్ సంస్థ హర్ర సినిమా చూస్తుంది దాంట్లో మాకు కూడా అవకాశం రావడం అనేది నిజంగా నుంచి రావడం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాం సో సూపర్ గుడ్ సంస్థలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాలని కూడా ట్రై చేసిన రోజులు ఉన్నాయి నేను ఈ ఇండస్ట్రీలో అలాంటిది ఈ సంస్థలో ఒక మంచి క్యారెక్టర్ చేయడం అనేది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను సో ఈ సూపర్ గుడ్ సంస్థ చూస్తుంటే భవనం మా డైరెక్టర్ బాలాచార్య గారి గురించి చెప్పాలి నిజంగా ఆయన వయసుకు మర్యాదిస్తూ ఆయన ఇండస్ట్రీలో ఈ సినిమా తీయడానికి ఒక ఇరవై సంవత్సరాలు పోరాడాడంటే నిజంగా హేర్ ఆఫ్ సార్ మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను సో ఆయన ఈ భవనం కడుతున్నాం ఈ భవనంకి మాస్టర్ ప్లాన్ ఆయనే వేశాడు ప్లస్ దీనికి కావాల్సిన కూలీలు కొంతమంది కావాలి నేను శక్లశంకరు ధనరాజు బిత్తి సత్యన్న సో స్నిగ్ధ అజయన్న గెటప్ సిను మమ్మల్ని అందరినీ కూలీలుగా పెట్టుకొని మా చేతే ఇటుకలు మోయించాడు మా దగ్గరే ఇసుక మోయించాడు మా దగ్గరే కాంక్రీట్ వేయించాడు మా దగ్గరే స్లాబ్ వేయించాడు తర్వాత ఇంటీరియర్ డిజైన్ కూడా ఆయనే దగ్గరుండి చేశాడు గ్రూప్ ప్రవేశం డేట్ ఎప్పుడో త్వరలో చెప్తారు సో ఆ గ్రూప్ ప్రవేశం డేట్కి మీరందరూ వచ్చి ఆ సినిమా అంటే ఆ భవనం ఎలా ఉంది బాగా కట్టారా లేదా అని మీరు చెప్తే చాలా ఆనందిస్తాం థ్యాంక్ యూ సో మచ్ అందరికన్నా ముఖ్యంగా నా వెనుక ఒక పెద్ద మహానుభావుడు ఉన్నాడు తొంభై ఐదు సినిమాలు సూపర్ హిట్ సంస్థ ద్వారా అటు సౌత్ ఇండియా మొత్తం సినిమాలు చేస్తూ ఒక గొప్ప సంస్థ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నిజంగా మాకు అవకాశం ఇవ్వడం నిజంగా మీ పాదాలకి నమస్కారం ముఖ్యమంత్రులు ఎవరు గవర్నమెంట్లే ఫామ్ అయ్యాయంటే మళ్ళీ ఆ కాంబినేషన్ సూపర్ హిట్ సంస్థ ద్వారా ఈ సినిమాలో మీరు పాండే యాదమ్మ సాంగ్ కూడా మమ్మల్ని కూడా అంత గొప్ప స్థాయిలో హిట్ కొట్టే విధంగా ఈ సినిమా ప్రేక్షకులందరూ ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వెల్కమ్ టు సినిమా ఇండస్ట్రీ అన్న అన్నకి నిజంగా మీ సాంగ్ మేము ఫస్ట్ టైం పొలిటికల్స్ అంటే సినిమా సాంగ్స్ అనే మనం రిపీటెడ్గా వింటుంటాం చాలా బాగుంటే అలాంటిది ఫస్ట్ టైం పొలిటికల్ సాంగ్స్ కూడా రిపీటెడ్గా చే వినేటువంటి వాయిస్ మీ వాయిస్ ద్వారా మేము వింటున్నాం నిజంగా మీరు చాలా భగవంతుడు గదర్ గారు ఎక్కున్నారు పెద్ద ఆయన తర్వాత మీకు ఆ వాయిస్ భగవంతుడు ప్రసాదించడం అనేది నిజంగా గాడ్ అది ఈ వాయిస్తో మీరు మరిన్ని గొప్ప గొప్ప పాటలు పాడుతూ గొప్ప స్థానానికి వెళ్ళిన మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అలాగే మా చరణ్ అర్జున్ కూడా ఎంతో గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ బిగ్స్ నాట్లోకి ఇంకా వెళ్ళలేదు అది ఓపెన్గా చెప్పాల్సిన మాట సో ఈ సినిమా ద్వారా మరిన్ని మంచి సాంగ్స్ బడ్జెట్ ఇస్తే నువ్వు ఏ స్థాయి మ్యూజిక్ చేయగలవు నాకు తెలిసి డాలి డెఫినెట్గా వెరీ సూన్ వితిన్ మంత్స్ నువ్వు బిగ్స్ నాట్లోకి వెళ్ళబోతున్నావు మంచి మూవీస్తో మరిన్ని సినిమాలు మిమ్మల్ని అలరించబోతున్నాడు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫైనల్గా సూపర్ హిట్ సంస్థ వస్తున్నటువంటి ఈ భవనం అనే సినిమా ఒక మంచి విజయాన్ని అందుకొని మా అందరికీ ఒక తీపి గుర్తుగా మిగిలిపోలేని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీ చౌదరి గారికి శిరస్సు నమస్కరిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ సార్